నమస్తే, welcome to news. ముందుగా హెడ్లైన్స్. కోట ఇన్స్టిట్యూట్లో సంబరాలు, ఎమ్మెల్యేలు ప్రజాప్రతినిధులు పాల్గొన్నారు. మాదక ద్రవ్యాలకు యువత బానిసలు కావద్దు, మానకొండూరు ఎమ్మెల్యే డాక్టర్ కవ్వంపల్లి సత్యనారాయణ. డప్పు కళా ప్రదర్శన ఆకట్టుకున్న డప్పు కళా ప్రదర్శన. క్రీడాకారులకు సమాజంలో సమున్నత స్థానం లభిస్తుందని మానకొండూరు ఎమ్మెల్యే డాక్టర్ కవ్వంపల్లి సత్యనారాయణ పేర్కొన్నారు. రాజన్న siricilla జిల్లా ఇల్లంతకుంట మండల కేంద్రంలో శనివారం సాయంత్రం క్రికెట్ పోటీల ముగింపు కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. స్పోర్ట్స్ క్లబ్ అధ్యక్షుడు మామిడి రాజు అధ్యక్షతన జరిగిన సమావేశంలో ఆయన మాట్లాడుతూ యువత వ్యసనాలకు బానిసలుగా మారకుండా ఆటలపై దృష్టి పెట్టాలని అన్నారు. యువతల మార్పు కోసం క్రికెట్ పోటీలను ఏర్పాటు చేయడం అభినందనీయమని అన్నారు. ప్రభుత్వం ఆటలను ప్రోత్సహించడమే కాకుండా క్రీడాకారులను వెలుగులోకి తెచ్చి వారికి గౌరవం ఇస్తుందని అన్నారు. మండల కేంద్రంలో క్రీడాకారులు అనేక ఇబ్బందులు గతంలోనే ఎదుర్కొన్నారని వారి సమస్యల పరిష్కారానికి కృషి చేస్తానని తెలిపారు. ఈ కార్యక్రమంలో యువజన సంఘాల అధ్యక్షుడు ఉప్పల అమరేందర్, మాజీ ఎంపీపీ గుడిసె ఐలయ్య, మాజీ ఫ్యాక్స్ చైర్మన్ ఐరెడ్డి మహేందర్ రెడ్డితో పాటు నాయకులు అనంతగిరి వినయ్ కుమార్, పాసల వెంకటి, కానబైన బాలరాజు, అనంతగిరి బాలపోచయ్య, ఒగ్గు రమేష్, గొడుగు నర్సయ్య, ప్రసాద్, జమాల్, శంకర్, చిట్టి ప్రదీప్ రెడ్డి, నరేష్, రాజేశం, రమేష్ తదితరులు పాల్గొన్నారు.
గెలిచినారు. మనం ప్రతి ఒక్కరం కూడా ప్రతి దాంట్లో ఏ కాంపిటీషన్లో అయినా గెలవాలన్న ఉద్దేశంతోనే పాల్గొంటాం. మరి ముఖ్యంగా స్పోర్ట్స్ లోపల అప్పటికప్పుడు డిసిషన్స్ ఉండాలి, క్విక్ డిసిషన్ ఉండాలి, నిర్ణయం తీసుకొని పోరాటం చేయాల్సి ఉంటుంది, టీం వర్క్ ఉంటుంది. కాబట్టి వీళ్ళందరినీ మోటివేట్ చేసుకుంటూ ముందుకు నడిపే మన కెప్టెన్ ఒక లీడర్. ఈ లీడర్ క్వాలిటీస్ కూడా దీంట్లో ఉంటాయి. మరి అన్నింటినీ కూడా రంగరించి పోరాటం చేసి ఫైనల్స్కి వచ్చి ఫైనల్లో గెలుపొందినారు. వాళ్ళందరినీ కూడా మనస్ఫూర్తిగా కంగ్రాచులేట్ చేస్తా ఉన్నాను. ఇప్పుడు ఓటమితో గెలుపుతోని ఓటమి చెప్తుంది, నేనున్నా, నేను మళ్ళీ వస్తా, మళ్ళీ పోరాటం చేస్తా, నిన్ను ఓడించడానికి ప్రయత్నం చేస్తా అని బెజ్జంకి క్లబ్ కూడా అంతే ధైర్యంతో ఉండాలి. మిమ్మల్ని కూడా అభినందిస్తా ఉన్నాను. ఎందుకంటే గెలుపోటములు పక్కపక్కనే ఉంటాయి.
గెలుపోటములను మనం సమానంగా తీసుకోవాలి. ఎవరు ఓడినా ఎవరు గెలిచినా అందరూ కూడా సమానంగా తీసుకొని ఓడిన వారు గెలుపు కోసం ప్రయత్నించాలి, గెలిచిన వారు ఈ టోర్నమెంటే కాదు.
మడల్ సంఘం ఆధ్వర్యంలో ఆదివారం karimnagar ప్రెస్ క్లబ్లో మడలేశ్వర స్వామి జయంతి కార్యక్రమం నిర్వహించారు. నూతనంగా ఎన్నుకోబడిన డ్రై క్లీనింగ్ అసోసియేషన్ కార్యవర్గాన్ని సన్మానించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ రజకులు ఎదుర్కొంటున్న సమస్యలను పరిష్కరించాలని డిమాండ్ చేశారు. డ్రై క్లీనింగు, లాండ్రీ దుకాణాల పెండింగ్ విద్యుత్ బిల్లులు తక్షణమే చెల్లించాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమానికి కొల్లూరు మల్లేష్ కుమార్, పూసల శ్రీకాంత్, బూత్కూరి శివకృష్ణ, కొత్తకొండ శ్రీనివాస్, పతంగి రవి, జంగాలపల్లి శ్రీనివాస్, గంగిపల్లి శ్రీనివాస్, బాలయ్య, లక్ష్మీరణం రమేష్ తదితరులు పాల్గొన్నారు.
రజక, చాకలి అనే రకరకాల ధోబి అనే పేర్లతో పిలిచే మాకు చాలా ఇబ్బందులు ఉన్నాయి కాబట్టి ఆ ఇబ్బందులన్నీ సమాజ దృష్టికి తీసుకురావడానికి ఇక్కడ మేము సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా గత ప్రభుత్వం లోపట 250 యూనిట్ల విద్యుత్తు సబ్సిడీ మీద ఉచితంగా ఇవ్వాలని నిర్ణయించిండ్రు. దాని యొక్క బిల్లులు ఇంతవరకు ఇండివిజువల్గా రావటం లేదు. ప్రతి నెల బిల్లులు వచ్చి దానికి అడిషనల్ డిపాజిట్ తోటి వచ్చి వేలకు వేలు వచ్చి భయభ్రాంతులకు మమ్మల్ని గురి చేస్తున్నారు అధికారులు. కేవలం ఒక సర్కులర్ ద్వారా వీళ్ళ బిల్లులకు ఒత్తిడి చేయొద్దు అంటున్నారు. కానీ మనం చూస్తే భయం అవుతుంది. 250 యూనిట్లు దాటిన తర్వాత విషయాల లోపల కానీ, అభివృద్ధి విషయంలో కానీ, రాజకీయంగా కానీ మమ్మల్ని ఓటు బ్యాంకుగా వాడుకుంటున్నారు తప్ప మాకు ఎలాంటి ప్రాతినిధ్యం ఈ సమాజం ఏ రాజకీయ పార్టీ కూడా కల్పిస్తలేదు. కాబట్టి మాకు రాజకీయ ప్రాతినిధ్యం కూడా కల్పించాలని కోరుతున్నాం. ఈ చర్యలకు ప్రభుత్వంకి మేము వినమంగా ఇప్పుడు మేము వినతి పత్రాలు ఇస్తాం, సమర్పిస్తాం. అప్పటికీ ప్రభుత్వం కనుక దిగి రాకపోతే ఖచ్చితంగా మేము దీని నిరసన కార్యక్రమాలు చేయాలన్నా, పికెటింగ్ చేయాలా. తర్వాత మాము ఈ హైదరాబాదులో జిల్లా హెడ్ క్వార్టర్స్లో, మండల హెడ్ క్వార్టర్స్లో దీని మీద కార్యక్రమాలు మేము.
karimnagarలోని 37వ డివిజన్కు చెందిన CH Raju memorial youth club 37వ డివిజన్కు చెందిన ప్రజలు ఇటీవల పదవీ విరమణ పొందిన మాజీ డిప్యూటీ మేయర్ చల్లా స్వరూపరాణి హరిశంకర్ దంపతులను ఘనంగా సన్మానించారు. ఆదివారం ఏర్పాటు చేసిన కార్యక్రమంలో చల్లా దంపతులను గజమాల వేసి శాల్వతో సత్కరించి పుష్పగుచ్చాన్ని అందించి సన్మానించారు. డిప్యూటీ మేయర్ డివిజన్కు చేసిన సేవలను డివిజన్ వాసులు కొనియాడారు. ఈ సందర్భంగా మాజీ డిప్యూటీ మేయర్ చల్లా స్వరూపరాణి హరిశంకర్ మాట్లాడుతూ నగరంలోని 37వ డివిజన్ అంటే నగరంలో ప్రత్యేక స్థానం ఉండే విధంగా కృషి చేసినట్టు తెలిపారు. అదేవిధంగా రానున్న రోజుల్లో ప్రజల ఆశీర్వాదం కావాలని కోరారు. అదేవిధంగా డివిజన్కు చెందిన సమస్యలు తమ దృష్టికి తీసుకొస్తే వాటి సమస్యల పరిష్కారానికి ఎప్పటికప్పుడు కృషి చేస్తామని ఈ సందర్భంగా వారు తెలిపారు. ఈ కార్యక్రమంలో రాజు మెమోరియల్ యూత్ క్లబ్ అధ్యక్షులు కల్వకుంట్ల ప్రమోదరావు, కార్యదర్శి లక్ష్మీనారాయణ, ఉపాధ్యక్షులు గౌతమ్ రామ్, సభ్యులు బీల్ర రాజు, శ్రీనివాస్, మహేష్, డివిజన్ నాయకులు బీల్ర కనకయ్య తదితరులు డివిజన్ వాసులు పాల్గొన్నారు.
చేపల మార్కెట్ రోడ్డు వరకు ఉన్న మా డివిజన్ కాలనీని ఇక్కడి వరకు చేసి 37వ డివిజన్ అయిన తర్వాత ఏ విధంగా ఉంటుంది అని అనుకున్న సందర్భంలో మంచి కాలనీని నాకు కలిపిన తర్వాత మరి 5 సంవత్సరాలు కూడా మీ అందరి సహకారంతో, మీ అందరి ఉద్బలంతో, అంటే మీ అందరి సపోర్టుతో ఆనాడు యునానిమస్గా మీ ఆశీర్వాదంతో karimnagar నగరం పార్టీ సింబల్ వచ్చిన నుంచే యునానిమస్ ఎవరు కాలే, మన డివిజన్ నుంచేలే ఫస్ట్ యునానిమస్ కావడం. అంటే 1985లో సింబల్ మీద ఎలక్షన్ స్టార్ట్ అయిందంటే యునానిమస్ అయింది మన డివిజనే. ఆ మన డివిజన్లో మాకు అవకాశం ఇచ్చిన మీ అందరికీ పేరు పేరున రెండు చేతులు జోడించి నమస్కారం. మరి ఇచ్చిన మీ అవకాశాన్ని కాపాడాలి, ఇంత గొప్ప బాధ్యతలు నా మీద ఇచ్చిర్రు అనే ఉద్దేశంతో 5 సంవత్సరాలు కూడా నేను కలిసే వరకు ఇది 1987 కన్నా మొదలు ఇది గ్రామ పంచాయతీ ప్రాంతం ఉండే. 1987లో గ్రామ పంచాయతీ నుంచి మున్సిపల్లో కలవడం జరిగింది. ఇప్పుడే కనుకనే చెప్పిండు, 50 ఏళ్ళ మేము ఇల్లు కట్టుకొని ఇక్కడ ఆనాడు గ్రామ పంచాయతీ ఉన్న తర్వాత 80 ఏళ్ళ మున్సిపల్గా ఏర్పాటు నుంచి కూడా ఇక్కడ వాటర్ కానీ, డ్రైనేజీ కానీ, రోడ్డు కానీ ఇబ్బంది ఉందనే దృష్టికి తీసుకురాగానే మరి అప్పుడు 41వ డివిజను కార్పొరేటర్గా అటు ప్రాంతాన్ని కూడా వర్కులు చేయడం జరిగింది. మిగిలిపోయిన వర్క్స్ కూడా రాగానే మొదలు ఈ ప్రాంతానికి వర్కులు పెట్టించి నా బాధ్యతగా అది నాకు ఇచ్చిన మీ అవకాశాన్ని బాధ్యత తీసుకొని కూడా చేయడం జరిగింది. దాంతోపాటు మీ కుటుంబాలలో కూడా ఒక మెంబర్గా నన్ను చూసుకొని ప్రేమ అభిమానాలు మీరు ఎంతో గొప్పగా ఈ 5 సంవత్సరాలు మీ ఆదరాభిమానాలు మాకు ఇచ్చినందుకు మా కుటుంబం తరపున మీ అందరికీ ప్రత్యేకంగా కృతజ్ఞత ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ప్రతి కుటుంబ సభ్యులందరికీ ధన్యవాదములు. మీరు మమ్మల్ని ఇంత గొప్పగా ఆదరించి మీలో ఒక కుటుంబ సభ్యులుగా మమేకమై ఇంత ఆదరించినందుకు మరొకసారి ధన్యవాదములు. అలాగే మీరు అంటే ఇప్పుడే ఇంకా మేడం వాళ్ళ సార్ వాళ్ళది అయిపోయింది, వీళ్ళకి ఏం చెప్పాలని అట్లాంటిది ఏం లేదు. ఇప్పటి వరకు ఎట్లా ఉన్నారో ఇక ముందు కూడా అలాగే ఉండొచ్చు. మీరు ఏ ఏ సమస్య వచ్చినా ఏది వచ్చినా డివిజన్ గురించి కానీ మీ పర్సనల్ కానీ ఏదైనా మా దగ్గరకు వచ్చి చెప్పొచ్చు. మేడం సార్ ఏమని అనుకుంటారు అట్లా ఏం లేదు. మీరు వచ్చి మా ఆఫీస్ కానీ మాకు కానీ మా శ్రీకాంత్ అశోక్ వీళ్ళందరూ ఉన్నారు, వాళ్ళకి అందరికి చెప్పొచ్చు.
రాష్ట్ర స్థాయి పోలీస్ క్రీడల్లో karimnagar కు చెందిన క్రీడాకారులు అత్యుత్తమ ప్రతిభను కనబర్చారు. పోలీస్ కమిషనరేట్లో ఉద్యోగులుగా పనిచేస్తున్న మద్రాల కిరణ్ కుమార్, షబానా సుల్తానాలు గోల్డ్ మెడల్ సాధించారు. ఇక మిక్స్డ్ డబుల్స్ షటిల్ బ్యాడ్మింటన్ పోటీలో మహబూబ్ నగర్ క్రీడాకారులతో పోటీపడి గెలుపొందారు. నగరంలోని పోలీస్ కమిషనరేట్లో మల్టీ జోన్ 1 ఐజీ చంద్రశేఖర్ రెడ్డి చేతుల మీదుగా గోల్డ్ మెడల్ను పొందారు. ప్రతిభ కనబరిచిన కిరణ్, షబానా సుల్తానాలను సిపి అభిషేక్ మహంతి అభినందించారు. ఈ కార్యక్రమంలో చంద్రశేఖర్ రెడ్డితో Abhishek Mohanty, rural ACP Shubham Prakash, probationary IPS Vasundhara Yadav, police అధికారులు, సిబ్బంది, క్రీడాకారులు పాల్గొన్నారు. karimnagar నగరంలోని వాసర బంకెట్ హాల్లో ఆదివారం కుమంవాడి పాఠశాలలో చదువుకున్న 1997-98 బ్యాచ్ విద్యార్థులందరూ ఆత్మీయ సమ్మేళనం జరిగింది. ప్రస్తుతం వారందరూ వేరే వేరే ఉద్యోగాలలో స్థిరపడి 26 వసంతాలు పూర్తి చేసుకున్నాయి. ఆత్మీయ సమ్మేళనం ద్వారా కలుసుకోవడం జరిగింది. కార్యక్రమంలో ఆనాటి ఉపాధ్యాయులు Raghu sir, Kesavareddy sir, Lakshmareddy sir, Ravinder Reddy sir విచ్చేసి వారి పాత విద్యార్థులతో వారి అపురూపమైన సమయంను వెచ్చించి విద్యార్థులందరినీ ఆశీర్వదించారు. కార్యక్రమానికి విచ్చేసిన ఉపాధ్యాయ బృందంను విద్యార్థులందరూ సత్కరించారు. ఈ సమ్మేళనానికి ముఖ్య కారకులైన రమేష్, సురేష్, శివ, క్రాంతికుమార్, సుజాత, రోజా, భవానీ మరియు మిగతా స్నేహితులందరూ హాజరై విజయవంతం చేశారు.
సంతోషంగా ఉంది. మళ్ళీ వసంత పంచమి రోజు కలిసినందుకు ఇంకా సంతోషంగా ఉంది. ఆ సరస్వతి దేవి మా మీద ఉంది కాబట్టి కలిసినాం మేము. ఇలాగే ఎప్పటికీ కలుసుకోవాలని కోరుకుంటున్నాం. జన్మ జన్మలో మా ఫ్రెండ్స్ అందరికీ కలుసుకోవాలని కోరుకుంటున్నాం.
ప్రభుత్వ ఉన్నత పాఠశాల కుమార్వాడిలో మేము 26 వసంతాలు పూర్తి చేసుకున్న సందర్భంగా మా మిత్రులందరం ఒక గెట్ టుగెదర్ పార్టీ చేసుకొని ఈరోజు వసంత పంచమి రోజున 26 వసంతాలను ఒకటే రోజుగా ఇలా మేము వేదిక ద్వారా అందరం ఏర్పాటు చేసుకొని కలవడం జరిగింది. మా విన్నపాన్ని మన్నించి వచ్చిన ఉపాధ్యాయులకు వారికి మా కృతజ్ఞతలు. మరియు మా తోటి విద్యార్థులు కాల్ చేయగానే స్పందించి దూర దూర ప్రాంతాల నుంచి వ్యయ ప్రయాసాలతో విచ్చేసిన వారందరికీ పేరు పేరు నమస్కారాలు తెలియజేసుకుంటూ, ప్రతి సంవత్సరం మనం ఇలానే అందరం ఒక రోజు పెట్టుకొని కలుసుకోవాలని, మరియు అందరం కలిసిమెలిసి ఉండాలని, ఒకరి కష్ట సుఖాల్లో ఒకరు పాలు పంచుకుంటూ ఒక చిన్ననాటి మిత్రులను కలకాలం గుర్తుండిపోయేలా మనం ఇతరులకు ఆదర్శంగా ఉండే విధంగా తయారు కావాలని నా కోరిక.
అంబరాన్ని కోటా ఇన్స్టిట్యూట్లో సంబరాలు అంబరాన్నంటాయి. నగరంలోని ఓ ప్రైవేట్ ఫంక్షన్ హాల్లో కోటా ఫెస్టివల్ 2025 పేరిట విద్యార్థుల వీడుకోలు ఉత్సవాలు ఘనంగా నిర్వహించారు. కోటా ఇన్స్టిట్యూట్లో ద్వితీయ సంవత్సరం విద్యార్థులకు ఘన వీడుకోలు పలికారు. ముఖ్య అతిథులుగా ఎమ్మెల్యేలు కవ్వంపల్లి సత్యనారాయణ, మేడిపల్లి సత్యం, సుడా చైర్మన్ కోమటిరెడ్డి నరేందర్ రెడ్డి హాజరయ్యారు. కోటా ఇన్స్టిట్యూట్ చైర్మన్ అంజిరెడ్డితో కలిసి జ్యోతి ప్రజ్వలనతో కార్యక్రమాన్ని ప్రారంభించారు. వీడుకోలు కార్యక్రమం ఆద్యంతం ఆనందభరితంగా, ఉల్లాసంగా కొనసాగింది. మొదటి సంవత్సరం విద్యార్థులచే ఉత్సాహాన్ని గొల్పే పలు రకాల పాటలపై చేసిన నృత్య ప్రదర్శనలు, పాటలు ప్రేక్షకులను ఉర్రూతలూగించాయి. జానపద, రాక్, శాస్త్రీయ నృత్యాలు కార్యక్రమానికి ప్రత్యేక శోభ చేకూర్చాయి. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి ప్రసంగిస్తూ విద్యార్థులకు పలు సూచనలు చేశారు. విద్యార్థులు వారి కళాశాల విద్యను కోటా ఇన్స్టిట్యూట్ విద్యా సంస్థలో అభ్యసించి ఉన్నత విద్యాభ్యాసన నిమిత్తం కళాశాలను వదిలి వెళ్తున్నందున జ్ఞాపకాలు, మధురానుభావాలను నెమరు వేసుకున్నారు. అత్యుత్తమ ప్రతిభ గల ఉపాధ్యాయ బృందం బోధనతో విషయ పరిజ్ఞానంతో పాటు నైతిక విలువలు అలవర్చుకోవాలని అతిథులు సూచించారు. రాబోయే పరీక్షల్లో ఉత్తమ ప్రతిభ కనబరిచి విద్యా సంస్థకు, వారి తల్లిదండ్రులకు మంచి పేరు తీసుకురావాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో ప్రిన్సిపల్ సుదర్శన్, అధ్యాపకులు, అధ్యాపకేతర బృందం, విద్యార్థులు, తల్లిదండ్రులు పాల్గొన్నారు.
With the same faculty from the basic Kota Institute. Parents, because we will search after intermediate where to go, what to read, what not to read. It was when we were studying the intermediate. Now the foundation course is starting from the 8th class onwards. Whether I should take my children to the medical or engineering or IIT or AIIMS. So it has changed from time to time. In those days,
karimnagarకి వచ్చి karimnagarలో ఉన్న విద్యార్థులందరినీ ఒక మంచి ఇన్స్టిట్యూట్స్కి, ఎన్ఐటి లాంటి ఇన్స్టిట్యూట్స్, ఐఐటి లాంటి ఇన్స్టిట్యూట్స్లో, సెంట్రల్ యూనివర్సిటీస్లో వాళ్ళని అడ్మిషన్ వచ్చేలాగా నేను వాళ్ళని తీర్చిదిద్దడం అన్న ఉద్దేశంతో నేను టీచింగ్ ప్రొఫెషన్లో గత 25 ఇయర్స్ నుండి నేను టీచింగ్ ప్రొఫెషన్లో ఉన్నాను. తర్వాత ఒక ప్రముఖ ఇంజనీరింగ్ కాలేజీలో 13 సంవత్సరాలు ఒక డీన్ ఆఫ్ అకాడమిక్స్గా, కంప్యూటర్ సైన్స్ హెచ్ఓడిగా నేను ఎంతోమంది పిల్లలను చూసిన, వాళ్ళ పిల్లల్లో ఎంతో ఇంటెలిజెన్స్ ఉంది, కానీ ఎక్కడో ఒక దగ్గర కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో ఎక్కడో ల్యాగ్ అయి ఉంటున్నారన్న ఉద్దేశంతో నేను వాళ్ళకి ఇంటర్మీడియట్ లెవెల్లోనే ఒక కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ప్రిపేర్ అయ్యేలాగా ఒక మంచి అకాడమిక్ సపోర్ట్ తోటి నేను కోటా రాజస్థాన్ వాళ్ళ ఫ్రాంచైజీ తోటి ఈ karimnagar లో ఉన్న పిల్లలకి ఒక మంచి ఐఐటి, జేఈ, నీట్ లాంటి కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ చేసే విధంగా నేను karimnagar లో 2022లో కేవలం 44 స్టూడెంట్స్ తోటి నేను కోటా ఇన్స్టిట్యూట్ని ఎస్టాబ్లిష్ చేయడం జరిగింది.
ఈ నెల 7న హైదరాబాద్లో నిర్వహించే లక్ష డప్పులు 1000 గొంతుకల సభను విజయవంతం చేయాలని ఎంఆర్పీఎస్ జిల్లా అధ్యక్షులు అంబాల రాజేంద్ర పిలుపునిచ్చారు. పెద్దపల్లి జిల్లా కాల్వ శ్రీరాంపూర్ మండల కేంద్రంలో లక్ష డప్పులు 1000 గొంతుకల మండల అధ్యక్షులు బోల్ర తిరుపతి ఆధ్వర్యంలో అంబేద్కర్ చౌరస్తాలో లక్ష డప్పులు 1000 గొంతుకల వాల్ పోస్టర్ విడుదల కార్యక్రమం చేపట్టగా ఎంఆర్పీఎస్ జిల్లా అధ్యక్షులు అంబాల రాజేందర్ చేతుల మీదుగా వాల్ పోస్టర్ను విడుదల చేశారు. ఈ సందర్భంగా ఎంఆర్పీఎస్ జిల్లా అధ్యక్షులు అంబాల రాజేంద్ర మాట్లాడుతూ ఎస్సీ వర్గీకరణకై ఎంఆర్పీఎస్ అధ్యక్షులు శ్రీ మందకృష్ణ మాదిగ ఆధ్వర్యంలో హైదరాబాద్లో ఈ నెల 7వ తేదీన తలపెట్టిన లక్ష డప్పులు 1000 గొంతుకల భారీ బహిరంగ సభకు పెద్దపల్లి జిల్లా నుంచి మాదిగ సోదరులు, మాదిగ ఉపకులాల సోదరులు ప్రతి ఇంటి నుంచి డప్పుతో పెద్ద ఎత్తున హైదరాబాద్ బహిరంగ సభకు తరలి వెళ్లాలని అన్నారు. ఎస్సీ వర్గీకరణ కొరకై గత 30 ఏళ్లుగా మందకృష్ణ మాదిగ పోరాడుతున్న ప్రభుత్వాలు మాత్రం పట్టించుకోవడం లేదని, ఫిబ్రవరి 7న జరగబోయే బహిరంగ సభతో ప్రభుత్వానికి కనువిప్పు కలిగే విధంగా పెద్ద మొత్తంలో మాదిగలు తరలి వెళ్లాలని అన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం వెంటనే ఎస్సీ వర్గీకరణ అమలు చేయాలని వారు డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో తూండ్ల రాజయ్య, బోల్ర తిరుపతి, సిరికొండ కొమరయ్య, కన్నూరి రాజన్న, పులిరాజు, మొగిలి తిరుపతి, మారుబాక మల్లయ్య, బుల్లి స్వామి, చిలుముల సందీప్, తూండ్ల మదనయ్య తదితరులు పాల్గొన్నారు.
కృష్ణంపేట అన్ని గ్రామాల డప్పు కళానాయకులందరూ కూడా మాదిగ దండోర సాంస్కృతిక ఉద్యమ వందనాలు. మాజీ జడ్పీటీసీ లంకా సదన్న గారు, ముఖ్యంగా వివిధ హోదాలలో ఉన్నటువంటి అన్నలందరూ కూడా ఉద్యమ వందనాలు తెలియజేస్తూ, ముఖ్యంగా ABCD వర్గీకరణకు అనుకూలంగా సుప్రీంకోర్టు తీర్పునిస్తే ఒకే ఒక్క సామాజిక వర్గం, ఆ వర్గంలో ఉన్నటువంటి ఒక ఇద్దరు ముగ్గురు మాత్రమే ABCD వర్గీకరణకు వ్యతిరేకంగా పోరాటం చేస్తున్నారు. సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పును రద్దు చేయాలని చెప్పి వాళ్ళు మన మాదిగ జాతి మీద విషం చిమ్మేటువంటి ప్రయత్నం చేశారు. కాబట్టి దానికి నిరసనగా ఫిబ్రవరి 7వ తారీఖు నాడు గౌరవ మాన్యశ్రీ మందకృష్ణ మాదిగన్న గారి పిలుపు మేరకు వేల డప్పులు, లక్షల వేల గొంతులు, లక్షల డప్పుల మహా కళా ప్రదర్శన కార్యక్రమానికి అన్నగారు పిలుపునిచ్చారు. కాబట్టి ఈ పెద్దపల్లి జిల్లాలో ఉన్నటువంటి అన్ని మండలాలు, అన్ని గ్రామాల నుండి మాదిగ బిడ్డలు, మాదిగ జాతిలో పుట్టినటువంటి ప్రతి మనిషి నిజమైన నేను మాదిగ బిడ్డను, నేను మాదిగ జాతిలో పుట్టినటువంటి బిడ్డను కాబట్టి గర్వంగా నేను డప్పు సంకనేసుకొని నేను హైదరాబాద్కి వెళ్తున్నా చెప్పి మీరంతా కూడా ఇంటికొక డప్పు ఖచ్చితంగా రావాలని చెప్పి సందర్భంగా.
మహిషా సినిమా బృందం జమ్మికుంట సినిమా థియేటర్లో సందడి చేశారు. అమ్మాయిలపై ఇటీవల జరుగుతున్న అఘాయిత్యాలను అమ్మాయిలు వాటిని ఎలా ఎదుర్కోవాలి అనే సందేశంతో నిర్మించిన చిత్రం మహిషా సినిమా. ఇందులో హీరోగా భూపాలపల్లి జిల్లా మెట్టుపల్లి గ్రామానికి చెందిన నటుడు కపిల్ కుటుంబంతో పాటు సినిమా బృందం జమ్మికుంట పట్టణంలోని హరిహర థియేటర్లో కేక్ కట్ చేసి సందడి చేశారు. ఈ సందర్భంగా హీరో మాట్లాడుతూ చిన్ననాటి నుంచి సినిమాలంటే ఇష్టమని చెప్పారు. దీంతో పాటు చదువును పూర్తి చేసినట్లు తెలిపారు. తనకు వచ్చిన ఉద్యోగాన్ని వదిలేసి సినిమా రంగంలో అడుగుపెట్టిన 4 సంవత్సరాలు కష్టపడ్డారని చెప్పారు. మహిషా సినిమా అమ్మాయిలపై ఇటీవల జరుగుతున్న అఘాయిత్యాలను వాటిని ఎదుర్కొనేలా మంచి సందేశం అందించినట్లు తెలిపారు. ప్రేక్షకులు ఈ సినిమాను ఆదరించాలని కోరారు. ఈ కార్యక్రమంలో పట్టణంలోని సినిమా థియేటర్ల నిర్వాహకులు రవీందర్, సునీల్, శ్రీనివాస్, చిత్ర, శ్రీ డైరెక్టర్ ప్రవీణ్, నిర్మాత రమణారెడ్డి, మధుసూదన్ రావు, సంగీత దర్శకుడు వెంకటి, చిత్ర బృందం పాల్గొన్నారు.
నేను మెట్పల్లికి సంబంధించిన గూడెపు స్వామి మా నాన్నగారు, గూడెపు దేవేంద్ర మా అమ్మగారు. చిన్నప్పుడు 6వ తరగతి నుంచి సినిమాలంటే పిచ్చి ఉండేది. సో అదే పిచ్చితోని నాన్నని వెళ్ళి అడిగితే, సరే ఇది కాదు 10th అయిపోయినాక చేద్దువులే, దాని తర్వాత 10th అయిపోయిన తర్వాత అడిగిన, 10th తర్వాత అడిగిన తర్వాత నెక్స్ట్ బీటెక్ కానీ ఏదైనా ఒక డిగ్రీ చేతికి వచ్చిన తర్వాత మళ్ళీ ట్రై చేద్దువులే అని చెప్పేసి అన్నారు. సో నేను కూడా స్టడీ ఫస్ట్ ఏదైనా ఒకవేళ మనం డౌన్ అయినప్పుడు మనల్ని స్టడీ నిలబెడుతుంది కాబట్టి, సో ఫస్ట్ నేను చదువుకొని ఎంత చదువుకున్నా కానీ మధ్యలో ఈ సినిమా పిచ్చి అసలు పోలేదు. సో ఈ సినిమా పిచ్చితోని మళ్ళీ నేను చేస్తున్న జాబ్ కూడా వదిలేసి సినిమాలోకి వెళ్ళడం జరిగింది.
ఎందుకు అంటే అతనికి అంత ఇష్టం కనుక సినిమాలంటే. నేను వద్దులే స్టడీ చేసుకుంటూ ఉండాలి కానీ సినిమాలు అంటే పెద్ద పెద్ద సినిమాలు కూడా తీసినా కూడా మూలన పడుతున్నాయి. అలాంటప్పుడు చిన్న సినిమా మన మారుమూల ప్రాంతము కనుక చాలామంది దీన్ని అక్సెప్ట్ చేయరు. ఒకవేళ చేసినా కూడా రిలీజ్కు ముందు పర్మిషన్ ఉండదు. కావున ఒక తెలంగాణ నుంచి ఒక తెలుగు బిడ్డ సినిమాల్లో నటించడం అంటే చాలా గర్వకారం ఉంది నాకు. ఎందుకంటే ఈ రోజులో జరుగుతున్నటువంటి మహిళల మీద అగత్యాలను దృష్టిలో పెట్టుకొని డైరెక్టర్ గారు మంచి మెసేజ్ ఇవ్వడం జరిగింది. ఆ డైరెక్టర్ గారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుతున్నాను. అలాగే ఈ సినిమాను
యుఎస్ విశ్వవిద్యాలయంలో ఉన్నత విద్యా అవకాశాల కోసం ఇంటరాక్షన్ అడ్మిషన్ గైడెన్స్ సెషన్ను నిర్వహించడానికి పలువురు యునైటెడ్ స్టేట్స్ ఆఫ్ అమెరికా ప్రతినిధులు ఫిబ్రవరి 3న karimnagar జిల్లా తిమ్మాపూర్ మండలం రామకృష్ణ కాలనీలోని Jyothishmathi institute of technology and sciences కళాశాలను సందర్శించనున్నట్లు జ్యోతిష్మతి విద్యా సంస్థల అధినేత జువ్వాడి సాగర్రావు తెలిపారు. విదేశాల్లో ఉన్నత విద్యావకాశాలు ఎడ్యుకేషన్ ఫెయిర్ అనే అంశంపై జరిగే అవగాహన కార్యక్రమానికి విద్యార్థులందరూ హాజరు కావాలని పిలుపునిచ్చారు. ఈ సదవకాశాన్ని విద్యార్థులు ఉపయోగించుకోవాలని, విదేశాలలో మెరుగైన ఉన్నత విద్య కోసం తమ ప్రకాశవంతమైన వృత్తిని ఎంచుకోవాలని తెలిపారు. రాజన్న siricilla జిల్లా ఇల్లంతకుంట మండల కేంద్రంలో నూతనంగా నిర్మించిన అయ్యప్ప స్వామి ఆలయంలో నూతన విగ్రహాల ప్రతిష్ఠ కార్యక్రమం సందర్భంగా ఆదివారం సాయంత్రం ఇల్లంతకుంట మండల కేంద్రంలోని వీధుల గుండా ఊరేగింపుగా అయ్యప్ప స్వామి ఉత్సవ విగ్రహాలను తీసుకెళ్లగా మహిళలు మంగళ హారతులతో ఘన స్వాగతం పలికారు. అయ్యప్ప స్వామి దీక్ష పరులు అయ్యప్ప స్వామి నామస్మరణ, వారి గీతాలతో భజనలతో పాటు వారి నృత్యాలు అందరినీ అలరించాయి. ఈ కార్యక్రమంలో ఈదుల రవీందర్, డిషు రఘు, ఎల్లారెడ్డి, నిరంజన్తో పాటు అయ్యప్ప స్వాములు తదితరులు పాల్గొన్నారు. తెలంగాణ గనుల మాగాని సింగరేణి వందేళ్లకు పైగా చరిత్ర కలిగిన ఘనత ఈ గనులది. నల్ల బంగారం తవ్వకం కోసం బండ కిందికి వెళ్లిన కార్మికుడు తిరిగి వస్తాడనే గ్యారంటీ లేదు. ప్రతినిత్యం దేవుడిపైనే భారం వేసి విధుల్లోకి వెళ్తాడు. గనిలోకి వెళ్లిన కార్మికుడు తిరిగి ఇంటికి వచ్చే వరకు కుటుంబ సభ్యులు కూడా ఆందోళనతోనే ఉంటుంది. అలాంటి సింగరేణి కార్మిక లోకానికి కష్టం వచ్చింది. భూగర్భంలో చెమట చుక్కలు చిందించి నల్ల బంగారాన్ని వెలికి తీసే శ్రమజీవికి బతుకు భరోసా కరువైంది. ఇప్పుడు వారికి కొత్తగా కార్డ్స్ టెన్షన్ పట్టుకుంది. ఎప్పుడు ఏ అధికారి ఏ కార్డు చూపిస్తాడోనంటూ దిగాలు పడుతున్నారు కార్మికులు. సింగరేణి యాజమాన్యం కొత్తగా తీసుకొచ్చిన ఎల్లో, రెడ్ కార్డ్స్ టెన్షన్తో రోజు రోజుకు బతుకు భారమై ఉద్యోగ భద్రత లేక దిగాలు పడుతున్న నల్ల సూర్యులపై స్పెషల్ రిపోర్ట్. సింగరేణి అంటేనే పోరాటాల గడ్డ, హక్కుల కోసం ఉద్యమించే వీరుల చరిత. దేహి అన్న పదానికి తావులేదు. హక్కుల కోసం బరిగీసి కొట్లాడి సాధించుకోవడమే వారికి తెలుసు. గర్మి గులాయిల్లో రక్తాన్ని చెమటగా మార్చి సంస్థ అభివృద్ధికి సమరశంఖం పూరించే కార్మిక వీరులు. అలాంటి గని కార్మికులను కట్టు బానిసలుగా మార్చేందుకు యాజమాన్యం వ్యూహాలు రచిస్తుంది.
బొగ్గుబాయి పనులను ఆటల పోటీలుగా, కార్మికులను క్రీడాకారులుగా, పొరపాటు జరిగితే సంజాయిషీ కూడా అడగకుండా ఎల్లో రెడ్ కార్డులు జారీ చేసి కొలువులను కొల్లగొట్టేందుకు కుట్రలు చేస్తుంది. నిబంధనలను పాతరపెట్టి హక్కులను హరించి చీకటి సూర్యుల కుతికలపై కత్తులు వేలాడదీసేందుకు యత్నిస్తుంది. ప్రకృతికి విరుద్ధంగా భూగర్భంలో ప్రాణాలను పణంగా పెట్టి బొగ్గును వెలికితీసి దేశానికి వెలుగులు పంచే గని కార్మికుల ఉద్యోగ భద్రత ప్రశ్నార్థకంగా మారనుంది. గుడ్డి దీపాల వెలుగులో బొగ్గును తీసిన నాటి నుంచి నేటి వరకు సింగరేణి సంస్థలో కార్మికులు అనేక పోరాటాలు చేసి హక్కులను అందిపుచ్చుకున్నారు. ప్రత్యేక తెలంగాణ కోసం 56 రోజులు సమ్మె చేసి ఉద్యమం చేసిన హక్కుల కోసం యాజమాన్యానికి వ్యతిరేకంగా 45 రోజులు నిరవధిక సమ్మె చేసిన అది కేవలం నల్ల సూర్యులకే సాధ్యమని పేరుగాంచారు. అవసరమైతే ఆమరణ నిరాహార దీక్షకైనా వెనకాడని సింగరేణి కార్మికుల భవిష్యత్తు ఇప్పుడు మసకబారే విధంగా యాజమాన్యం ఎల్లో రెడ్ కార్డులంటూ భయభ్రాంతులకు గురి చేస్తుంది. సింగరేణి ఎన్నికల్లో గెలిచిన గుర్తింపు ప్రాతినిధ్య సంఘాలతో చర్చించకుండా కార్డు విధానాన్ని ప్రవేశపెట్టడంపై కార్మిక లోకం కన్నెర్ర చేస్తుంది. కార్మికుల హక్కుల కోసం పోరాడే సంఘాలను పక్కన పెట్టి యాజమాన్యం ఏకపక్షంగా నిర్ణయం తీసుకోవడం సరైంది కాదని సంఘాల నాయకులు మండిపడుతున్నారు.
2017 స్టాండింగ్ ఆర్డర్స్ అమెండ్మెంట్ ఏదైతే ఉన్నదో దాంట్లో ఇవాళ భారతదేశ చరిత్రలో లేనటువంటి, ఏ ప్రభుత్వ రంగ సంస్థలో లేనటువంటి ఈ పారిశ్రామిక వివాదాల చట్టం 1947 ప్రకారం, 1952 మైన్స్ రూల్స్ ప్రకారం, 1955 ఇంప్లిమెంటేషన్ ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం ఎక్కడ కూడా రాజ్యాంగంలో రాసి లేని విధంగా ఇవాళ కార్మిక వ్యతిరేక circular red card yellow card అని చెప్పేసి ప్రవేశపెట్టిండ్రు.
ఎక్కడన్నా పనిచేసే స్థలంలో కార్మికునికి చిన్న తప్పు జరిగితే ఇలా సెల్లు ద్వారా వాళ్ళకు ఎల్లో కార్డు అని చెప్పేసి మెసేజ్ పంపుతారు, ఒక కార్డు పంపుతారు, దానికి ఐడి క్రియేట్ చేస్తారు. అట్లనే ఇవాళ 2-3 తప్పులు జరిగిన తర్వాత రెడ్ కార్డు పోయిన తర్వాత రెడ్ కార్డు జారీ చేస్తే కార్మికునికి సంబంధించింది సస్పెన్షన్ కమ్ పెండింగ్ ఎంక్వైరీ చేయొచ్చు, సస్పెండ్ చేయొచ్చు, లేదా ఉద్యోగం నుంచి ఉద్వాసన పలికే రోజుల సర్కులర్ తీసుకొచ్చారు. ఇటువంటి కార్మిక వ్యతిరేక సర్కులర్ ఏదైతే ఉన్నదో దీన్ని రద్దు చేసుకోవాలని చెప్పేసి సింగరేణి కోల్మైన్స్ కార్మిక సంఘం బిఎంఎస్ డిమాండ్ చేస్తూ ఉన్నది.
గతంలో కార్మికులు పొరపాటు చేస్తే ముందు వార్నింగ్ లెటర్ ఇవ్వడం ఆనవాయితీ. పదే పదే తప్పు జరిగితే ఛార్జ్షీట్ జారీ చేసి నిర్ణీత గడువులో కార్మికుని సంజాయిషీ తీసుకునేవారు. వివరణలో కార్మికుడు ఇచ్చిన సమాధానంపై గని అధికారులు నిర్ణయం తీసుకునేవారు. తప్పు చేసిన కార్మికుడిపై వేటు వేసేందుకు కార్మిక చట్టాలకు లోబడి చర్యలు ఉండేవి. కానీ ప్రస్తుతం అలాంటివేమీ లేకుండా పొరపాటు జరిగిన వెంటనే మొబైల్ ఫోన్కి ఎల్లో కార్డు జారీ చేస్తూ కార్మికులను మానసికంగా భయాందోళనకు గురి చేస్తున్నారు. రెండుసార్లు పొరపాటు దొరికితే ఎల్లో కార్డు, మూడోసారి తప్పిదానికి రెడ్ కార్డు జారీ చేసి కార్మికుడిపై కక్ష సాధింపు చర్యలకు పాల్పడుతుందని కార్మికులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. యాజమాన్యం ఏకపక్ష నిర్ణయంతో కార్మికుల ఇంక్రిమెంట్లు, ఉద్యోగ భద్రత కోల్పోవలసి వస్తుందని అసహనం వ్యక్తం చేస్తున్నారు. విధి నిర్వహణలో నిఖార్సుగా ఉండే గని కార్మికుల చర్యలు నచ్చని కొంతమంది కన్నింగ్ సూపర్వైజర్లు రివెంజ్ తీసుకునేందుకు కార్డు విధానాన్ని మిస్యూజ్ చేసే అవకాశం ఉందని కార్మికులు భావిస్తున్నారు. news ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి. కోటా ఇన్స్టిట్యూట్లో సంబరాలు, ఎమ్మెల్యేలు, ప్రజాప్రతినిధులు పాల్గొన్నారు. మాదక ద్రవ్యాలకు యువత బానిసలు కావద్దు, మానకొండూరు ఎమ్మెల్యే డాక్టర్ కవ్వంపల్లి సత్యనారాయణ. డప్పు కళా ప్రదర్శన ఆకట్టుకున్న డప్పు కళా ప్రదర్శన. ఇవి ఇప్పటివరకున్న news. నమస్తే.